అభూతకల్పనలు. ఒక గ్రామంలో నలుగురు కుర్రవాళ్లుండేవారు. వారు ఎప్పుడూ ఏవో విడ్డూరాలు కల్పించి మాట్లాడుతూ ఉండేవారు. ఒకనాడు గ్రామం చివర ఉండే సత్రానికి పొరుగురి వాడొకడు రావటం వాళ్ళు చూశారు. ఆ మనిషి మంచి బట్టలు కట్టుకొని ఉన్నాడు. ఆ బట్టలు కాజేయాలని నలుగురు కోతల రాయుళ్లకు కోరిక కలిగింది. అందుకోసం వాళ్ళు సత్రానికి వెళ్ళి పొరుగురు వాణ్ణి పలకరించి అది ఇది మాట్లాడారు. చివరకు కోతల రాయుళ్లలో ఒకడు, ఒక చిన్న పందెం వేసుకుందాం. ఒక్కొక్కడు తనకు కలిగిన వింత అనుభవాన్ని చెప్పాలి. వినేవాళ్లలో ఎవడైనా ఆ అనుభవాన్ని నమ్మకపోతే నమ్మనివాడు కథ చెప్పిన వాడికి దాసుడైపోవాలి అన్నాడు. ఇందుకు పొరుగురివాడు కూడా ఒప్పుకున్నాడు. కోతల రాయుళ్ళు సంతోషించారు. ఎందుకంటే వాళ్ళు చెప్పే కథలు ఎవరికీ నమ్మశక్యంగా ఉండవు. పొరుగురివాడు తప్పక దొరికిపోతాడు అని కోతల రాయుళ్ల నమ్మకం. మొదటివాడు తన కథ ఇలా చెప్పాడు. మా అమ్మ నన్ను కడుపుతో ఉండి మా ఇంటికెదురుగా ఉన్న నేరేడు చెట్టు పళ్ళు తినాలని ఉన్నదని మా నాన్నతో అన్నది. అంత ఎత్తు చెట్టు తాను ఎక్కలేనని మా నాన్న అన్నాడు. మా అన్నలనడిగితే వాళ్ళు అలాగే చెప్పారు. నాకు జాలి వేసి మా అమ్మ కడుపులో నుంచి బయటకు వచ్చి నేరేడు చెట్టెక్కి పళ్ళన్నీ కోసి తెచ్చి వంట ఇంట్లో దాచిపెట్టాను. తర్వాత ఏమీ ఎరగనట్టు మళ్ళీ మా అమ్మ కడుపులో దూరాను. తర్వాత మా అమ్మ తనకు కావలసినన్ని తిని మిగతావి ఊరంతా పంచిపెట్టి అప్పటికీ మిగిలిన పళ్ళు ఇంటి ముందు పారేస్తే అవి ఇల్లంతా ఎత్తు గుట్ట అయ్యి వీధిలో నుంచి ఇల్లు కనపడకుండా పోయింది. ఈ కథ చెప్పి కోతలరాయుడు పొరుగురు వాడికేసి చూశాడు. పొరుగురువాడు తాను కథ నమ్మినట్టుగా తల ఆడించాడు. మిగిలిన ముగ్గురు కోతలరాయుళ్ళు తలలు ఆడించారు. అప్పుడు రెండో కోతలరాయుడు ఈ విధంగా కథ చెప్పాడు. నేను వారం రోజుల వయసువాణ్ణై ఉండగా అడవికి షికారుకు వెళ్ళాను. అక్కడ ఒక వింత చెట్టు కనిపించింది. దాన్నిండా పండిన చింతకాయలున్నాయి. నాకు ఆకలిగా ఉండటం చేత వెంటనే చెట్టెక్కి కడుపు నిండా చింతగుల్లలు తిన్నాను. దాంతో పొట్ట బరువెక్కి నిద్రమత్తు వచ్చేసి కిందకి దిగటం అసాధ్యమైంది. అందుకని నేను ఊళ్ళోకి వెళ్ళి ఒక నిచ్చెన పట్టుకొచ్చి చింత చెట్టుకు వేసి దానిమీదుగా దిగి వచ్చాను. ఇంకా నయం నా ఊళ్ళో నిచ్చెన దొరికింది. లేకపోతే ఆ చెట్టు మీద ఉండిపోవలసిన వాణ్ణే. ఇది కూడా నమ్మినట్టుగానే పొరుగురివాడు తల ఆడించాడు. మిగిలిన ముగ్గురు కోతల రాయుళ్ళు తల ఆడించారు. అప్పుడు మూడో కోతల రాయుడు ఈ విధంగా కథ చెప్పాడు. నేను మంచి కుర్ర వయసులో ఒకనాడు కుందేలు లాంటిది కనిపిస్తే దాని వెంట పడ్డాను. అది కాస్త ఒక పొదలో దూరింది. దాని వెనుకగా నేను కూడా పొదలో దూరి చూతును కదా, అదొక పెద్ద పులి. అది నన్ను మింగాలన్న ఉద్దేశంతో నోరు తెరిచింది. నన్ను మింగటం అన్యాయమని, అది కుందేలనే పొరపాటుతో దాన్ని తరిమానని మంచిగా చెప్పాను. అది నా మాట వినిపించుకోక నోరు తెరిచి నా పైకి వచ్చింది. నాకు చిరాకెత్తి ఎడమ చేత్తో దాని పై దవడ పట్టుకుని పైకి ఒక గుంజు గుంజాను. ఆ దెబ్బతో పులి రెండుగా విరిగి చచ్చి ఊరుకుంది.
ఈ కథ కూడా తాను నమ్మినట్టే పొరుగురువాడు తల ఆడించారు. మిగిలిన ముగ్గురు కూడా తలలు ఆడించారు. అప్పుడు నాలుగో కోతల రాయుడు తన కథ ఇలా చెప్పాడు. కిందటేడు చేపల వేటకు వెళ్ళాను. ఒక్క చేప కూడా దొరికింది కాదు. మిగిలిన పల్లెవాళ్లనడిగితే తమకు కూడా చేప అన్నది చిక్కలేదన్నారు. నది అడుగున ఏదో జరుగుతూ ఉండి ఉంటుంది. అదేమిటో చూతామని నేను నా పడవలో నుంచి నీటిలోకి దూకాను. నది అడుగున కొండంత చేప ఒకటి ఉండి ఇతర చేపలన్నిటినీ తినేస్తుంది. ఒక్క గుద్దుతో ఆ పెద్ద చేపను చంపేశాను. ఆకలి దహించుకుపోతుండటం వల్ల నేను అక్కడే నిప్పు రాచేసి ఆ చేపను కాల్చేసి దాన్ని సాంతం తినేశాను. తర్వాత నీటిపైకి వచ్చి నా పడవలో ఎక్కి ఇల్లు చేరుకున్నాను. ఈ కథ కూడా నమ్మినట్టే పొరుగురువాడు తల ఆడించాడు. మిగిలిన ముగ్గురు కోతల రాయుళ్ళు కూడా విధిగా తలలు ఆడించారు. ఇప్పుడు పొరుగురు వాడి కథ చెప్పే వంతు వచ్చింది. వాడు ఈ విధంగా చెప్పాడు. కొంతకాలం కిందట నాకొక పత్తి తోట ఉండేది. అందులో ఒక పత్తి చెట్టు మరీ పెద్దదిగా ఎర్రగా ఉండేది. మొదట్లో దానికొక ఆకు కాని కొమ్మ కాని లేదు. తర్వాత అది నాలుగు కొమ్మలు వేసింది. ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క కాయ కాసింది. నాలుగు కాయలు కోసి పగల తీసేసరికి నాలుగింటి నుంచి నలుగురు యువకులు బయటకు వచ్చారు. వారు నా పొలంలో కాసిన కాయలలో వాళ్ళు కనుక నలుగురు నాకు బానిసలే. వాళ్ల చేత పొలంలో పని చేయించాను. వట్టి సోమరిపోతులు కావటం చేత కొద్ది వారాలు పనిచేసి వారు పారిపోయారు. వారిని వెతుకుతూ బయలుదేరి చివరకు ఇక్కడ వాళ్లను పట్టుకున్నాను. మీరే ఆ నలుగురును నా వెంట పొలానికి వచ్చేయండి. ఈ కథ విని నలుగురు కోతల రాయుళ్ళు తలలు దించేసుకున్నారు. వాళ్లకు పెద్ద చిక్కే వచ్చింది. కథ నిజమని ఒప్పుకుంటే తాము ఆ పొరుగురి వాడికి బానిసలని ఒప్పుకోవాలి. కథ అబద్ధమంటే పందెం ప్రకారం అతడికి దాసులు కావాలి. సత్రంలో ఉన్న ఇతరులు కోతల రాయుళ్లను ఆ కథ నిజమో అబద్ధమో చెప్పరేం అని అడిగారు. కాని వారు ఏ సమాధానమూ చెప్పక మూగవాళ్లలా చూస్తూ ఊరుకున్నారు. సరే, మీ వంటి మీదే ఉన్న బట్టలు నాకిచ్చేయండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తాను అని పొరుగురువాడు వాళ్ల బట్టలు పుచ్చుకొని ఆ ఊరు విడిచి తన దారిన తాను వెళ్ళిపోయాడు. వింత దయ్యం. పూర్వం ఒక చిన్న గ్రామంలో రామయ్య, రంగమ్మ అనే దంపతులుండేవారు. రామయ్య పొలం పని చేసేవాడు. రంగమ్మ ఇంటి పనులన్నీ చేసుకోవటంతో పాటు పాడి చేసి పాలు, పెరుగు అమ్మి భర్త సంపాదనకు తన సంపాదన జోడించేది. తగినంత డబ్బు చేరగానే రామయ్య ఒక పాడుపడిన ఇల్లు కొని దాన్ని మరమ్మత్తు చేయించి భార్యతో సహా అందులో గృహప్రవేశం చేశాడు. ఆ ఇంట్లోకి వాళ్ళు అడుగుపెట్టినది మొదలు కొన్ని వింతలు ప్రారంభమయ్యాయి. ఒకరోజు ఉదయం రంగమ్మకు జ్వరం వచ్చింది.
ఆ క్రితం సాయంకాలమే రామయ్య పొరుగురు వెళ్ళాడు. రంగమ్మ లేచి మజ్జిగ చిలికి తన భర్త వచ్చేలోపుగా వంట చేసి ఉంచుదామనుకున్నది. కాని ఆమెకు లేచే ఓపిక లేకపోయింది. లేవబోయిన మనిషి మళ్ళీ పడుకొని మగతగా నిద్రపోయింది. కొంతసేపయ్యాక ఆమె మళ్ళీ మేలుకొని ఎట్లాగో ఓపిక తెచ్చుకొని వంట ఇంట్లోకి వెళ్ళేసరికి ఆమెకు అమిత ఆశ్చర్యం కలిగింది. మజ్జిగ చిలికి ఉన్నది. అందులో నుంచి తీసిన వెన్న దుత్తలో పెట్టి ఉన్నది. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. ఎవరు లోపలికి వచ్చారు? ఎలా వచ్చారు? ఈ పనులన్నీ ఎలా చేశారు? ఎంత ఆలోచించినా రంగమ్మకు ఏమీ అర్థం కాలేదు. రామయ్య వచ్చాక ఇలా జరిగింది చెబితే అతను పెళ్ళాం మాటలకు నవ్వాడు. కొంతకాలం గడిచింది. రంగమ్మ గర్భవతిగా ఉండి ఓపలేని స్థితిలో కొన్ని కొన్ని పనులు చేయలేక వదిలేస్తూ వచ్చింది. కాని ఆ పనులు ఎలాగో వాటంతట అవే అయిపోయాయి. రంగమ్మకు అంతా వింతగా ఉండేది. ఎవరూ కనిపించరు. ఏ దయ్యమో భూతమో ఈ పనులు తనకు చేసి పెడుతుందని ఆమెకు భయంగా ఉండేది. రామయ్యతో చెబితే అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు అనేసేవాడు. రంగమ్మ ప్రసవించే రోజులు వచ్చాయి. పురుడు పోయటానికి రమ్మని రంగమ్మ రెండు గ్రామాల అవతల ఉన్న తన తల్లికి కబురు చేసింది. తనకు రావాలనే ఉన్నది కాని ఒళ్ళు బాగుండటం లేదు. రాగలనో రాలేనో అని రంగమ్మ తల్లి వెంకమ్మ జవాబు పంపింది. తల్లి రాకపోతే తనకు మరెవరి అండా లేదని రంగమ్మ దిగులు పడింది. అయితే రంగమ్మ మర్నాడు ప్రసవిస్తుండగా వెంకమ్మ రానే వచ్చింది. ఆమె రాకకు దంపతులిద్దరూ ఎంతో సంతోషించారు. కూతురి చేత కాన్పు చేయించి ఆమెకు పత్యం పెట్టినాక ఇంటి దగ్గర బోలెడు పనులున్నాయంటూ వెంకమ్మ వెళ్ళిపోయింది. ఊరుకు వెళ్ళిపోయిన వెంకమ్మ మర్నాడే మళ్ళీ తిరిగి రావటం చూసి రంగమ్మ ఆశ్చర్యపోయింది. అంతలోనే అత్తగారు మళ్ళీ ఎందుకు వచ్చిందో రామయ్యకు అర్థం కాలేదు. పురిటికి రాలేపోయానర్రా, ఏం చేసేది? నెల్లాళ్లుగా ఒకటే సుస్థి. కాస్త రెండు రోజుల నుంచి ఇటు అటు తిరుగుతున్నా, చూసిపోదామని ఎలాగో ఓపిక చేసుకుని వచ్చా అన్నది వెంకమ్మ. కూతురు అల్లుడు కొయ్యబారిపోయి తనకేసి అలా ఎందుకు చూస్తున్నారో ఆవిడికి అర్థంగాక, ఏమే పురుడు పోసేందుకు రాలేదని కోపం వచ్చిందా ఏం? ఏడి మనవణ్ణి చూపించు అన్నది. నువ్వు వచ్చి పురుడు పోస్తివి కాదటమ్మా, ఏమి ఎరుగునట్టు మాట్లాడతావేం అన్నది రంగమ్మ. వెంకమ్మకు అంతా అయోమయంగా ఉన్నది. జరిగినదంతా రంగమ్మ చెప్పినాక ఆవిడ, ఏ దయ్యమో భూతమో నా రూపాన వచ్చి ఉండాలి, లేకపోతే ఏమనుకోవాలి అన్నది. ఈసారి రామయ్య కూడా నమ్మశక్యం కలిగింది. తన అత్తగారి రూపంలో వచ్చి పురుడు పోసిన మనిషి తాను కళ్ళారా చూశాడాయే. పురుడు పోసిన మనిషిని తాను కళ్ళారా చూశాడాయే. దయ్యాలు భూతాలు ఉన్న పక్షంలో చూస్తూ ఊరుకోనన్నది వెంకమ్మ.
పొరుగుళ్ళో ఉన్న భూతవైద్యుణ్ణి పిలుచుకొస్తానని రామయ్య బయలుదేరి వెళ్ళాడు. ఆ రాత్రే అకాలంగా బ్రహ్మాండమైన వర్షం పడింది. వాన చప్పుడుకు రంగమ్మ నిద్రలేచి కిందటి రోజు దొడ్లో ఆరబోసిన మిరపకాయల మూట దొడ్లోనే ఉన్నదని తెలుసుకున్నది. రామయ్య ఉంటే ఏదో ఒకటి చేసేవాడు. కాని అతను ఊళ్ళో లేకపోవటం చేత ఏమీ చేయటానికి లేదు. తానా పచ్చి బాలింతరాలు, తన తల్లి పడి లేచిన మనిషి. గేదెలు కూడా వానలో తడవలసిందే. చేసేదేమీ లేదు. అయితే తెల్లవారి రంగమ్మ లేచి చూసేసరికి మిరపకాయల బస్తా వసారాలో గోడకు చేరబెట్టి ఉన్నది. గేదెలు కూడా వసారాలోనే కట్టేసి ఉన్నాయి. రంగమ్మ, వెంకమ్మ భయంతో ఒకళ్ల ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. మరి కాసేపటికి రామయ్య భూతవైద్యుణ్ణి వెంట పెట్టుకువచ్చాడు. భూతవైద్యుడు అంతా విని, ఇదంతా గాలి చేష్ట అనటానికి సందేహం లేదు. కానీ ఈ దెయ్యం ఉపకార బుద్ధి కలదని కనబడుతుంది. కానీ మంచి దెయ్యాలు కూడా ఇంట ఉండటం అంత మంచిది కాదు. వాటిని బట్టి చెడ్డ దెయ్యాలు కూడా చేరవచ్చు. మీకింత మంచి చేస్తున్న దెయ్యాన్ని మారణహోమం చేయటం లాంటిది ఎంత మాత్రమూ కూడదు. దీన్ని వదిలించటానికైనా కొంత డబ్బు ఖర్చు చేసుకోక తప్పదు. అంతకన్నా మీరు మరోచోట ఇల్లు వేసుకోవటం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు. రంగమ్మకు ఏ దెయ్యమన్నా భయమే. ఈ ఇంట్లో ఒక క్షణం ఉండనని, తన చంటి పిల్లాడికి ఏమీ ప్రమాదం జరిగినా జరగవచ్చునని ఆమె అన్నది. మర్నాడు సాయంకాలం లోపుగా రామయ్య కొత్త ఇల్లు కట్టించి అందులోకి సామానంతా తరలించాడు. ఒక్క పెద్ద రోలు మాత్రం పాత ఇంట దిగబడిపోయింది. కొత్త ఇంట అడుగు పెట్టగానే రంగమ్మకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఆ రాత్రి రంగమ్మ హాయిగా నిద్రపోయింది. మర్నాడు ఉదయం లేచి ఆమె దొడ్లోకి వెళ్ళేసరికి పాత ఇంట తాము వదిలి వచ్చిన అంత పెద్ద రోలు కొత్త దొడ్లో చక్కగా పెట్టి ఉన్నది. అంత ఉపకార బుద్ధి గల దెయ్యాన్ని చూసి భయపడినందుకు రంగమ్మ ఎంతో నొచ్చుకున్నది. అయితే ఆ తర్వాత ఆమెకు ఆ దెయ్యం జాడ ఏమీ తెలియరాలేదు. చదువుకున్న కాకిపిల్ల. అనగనగా ఒక కాకి, దానికొక పిల్ల. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏమి తక్కువని కాకి పిల్లని బడికి పంపి చదువు చెప్పించింది. గొంతు బాగున్న వాళ్ళు బాగాలేని వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవటం చూసి నా కూతురికి సంగీతం చెప్పిస్తానని కాకి పిల్లకి సంగీతం చెప్పించింది. అందం ఉన్నవాళ్ళు లేనివాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటూ ఉంటే నా పిల్ల మాత్రం తీసిపోయిందా ఏమిటని కాకి పిల్లకు నాట్యం నేర్పించింది. ఇలా మూడు విద్యలలో కాకి తన పిల్లని తయారు చేసింది. ఎలాగైనా కాకి పిల్ల కాకికి ముద్దు కదా. ఇలా ఉంటూ ఉండగా కాకిపిల్ల ఒక రోజున ఒక మాంసం ముక్క తెచ్చుకుని చెట్టు కొమ్మ మీద కూర్చొని నములుతోంది. అది ఒక నక్క చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు కదా. కాకిపిల్లను మోసం చేసి ఎలాగైనా ఆ మాంసం ముక్క కాచేద్దామనుకున్నది. కాకిపిల్ల కూర్చున్న చెట్టు దగ్గరకు వెళ్ళి కాకిపిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుకున్నావా అని అడిగింది.
కాకిపిల్ల చదువులు నేర్చింది కదా, అంచేత నక్క జిత్తులు దానికి తెలుసు. పైగా పూర్వం ఒక నక్క ఒక కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాచేయటం కథ కూడా కాకిపిల్ల రెండో క్లాసులో చదువుకున్నది. అంచేత నక్క మోసం కాకిపిల్లకు తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తను నోరు తెరవవలసి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క కింద పడిపోతుంది. దానిని కాస్త నక్క నోట్లో వేసుకుపోతుంది. ఆ సంగతంతా కాకిపిల్ల చదువుకున్నది కనుక ఆలోచించుకుని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తల ఊపింది. నక్క తన ఎత్తు సాగలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దామనుకున్నది. మరదలా, నువ్వు సంగీతం నేర్చుకున్నావట, బాగా పాడగలవట, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, ఒక్క పాట పాడు మరదలా అంది నక్క. పొగడ్త అంటే ఎవరైనా చెవి కోసుకుంటారు కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదూ, అంచేత నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన కాలి గోళ్లతో తీసి పట్టుకుని పాట పాడింది. నక్క కోరిక పాపం ఈసారి నెరవేరలేదు. కాకిపిల్లను మోసం చేయటం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఎంత బాగా పాట పాడావే, ఆహాహా, నా చెవుల తుప్పు వదిలిపోయిందే. కానీ ఇంకొక కోరిక కూడా తీరుద్దు. నువ్వు నాట్యం నేర్చుకున్నావట, చాలా బాగా నాట్యం చేస్తావట, ఒక్కసారి నాట్యం చేద్దు, చూసి ఆనందిస్తాను. ఈ మాటలు వినేటప్పటికీ కాకిపిల్ల ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన సంగీతాన్ని నాట్యాన్ని మెచ్చుకునేవాళ్లు ఎవరూ లేరనుకుంటూ ఉంటే నక్కబావ ఎంతగా మెచ్చుకుంటున్నాడు. నక్కబావను సంతృప్తి పరచాలనుకున్నది. అయితే మరి మాంసం ముక్క మాటో, చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్లతో పట్టుకున్న మాంసం ముక్కను మళ్లీ నోట్లో పెట్టుకుని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చేస్తూ ఉన్నంతసేపు నక్కకు ఒకటే ఆలోచన, ఆ మాంసం ముక్కనెలా కాజేద్దామా అని. ఇంతకు దాని ఎత్తు పారనే లేదు. కాకిపిల్ల నాట్యం అయిన తర్వాత నక్క ఆఖరి ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఆహాహా, ఎంత మంచి పాట పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు. నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక చిన్న కోరిక ఉన్నది, ఆ కాస్త తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో ఇంటికి వెళతాను. ఇవాళ నేను పొందే తృప్తి ఇహ నాకు ఈనాటికి అన్నం కూడా అక్కర్లేదు. అయితే మరదలా, నా కోరిక ఏమిటంటే నీ ఆటా పాట కలిసి చూడాలని ఉన్నది. పాట పాడుతూ నాట్యం చెయ్యి మరదలా, హాయిగా ఆనందిస్తాను. కాకిపిల్ల నక్క పొగడ్తకు చెప్పలేనంత పొంగిపోయింది. కాని పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కను ఏం చెయ్యాలి? చదువుకున్న కాకిపిల్ల కదా, ఆలోచించి నక్కబావతో ఇలా అన్నది. నక్కబావ, పాడి నాట్యం చేసి ఇప్పటికే అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చేయాలంటే ఒంట్లో శక్తి ఉండాలి కదా. అంచేత ఈ మాంసం ముక్కను కాస్త తిని నీ కోరిక తీరుస్తాను ఉండు. ఈ మాటలు వినేటప్పటికీ నక్కకు ఇక లాభం లేదనిపించింది. ఆ మాంసం ముక్క కోసమే కదా కర్ణ కఠోరమైన కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన నాట్యాన్ని చూసింది అనుకుని, మరదలా మళ్ళీ వస్తాను, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తింటం కాని అని చెప్పి బయలుదేరింది. కాని కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్క గుటుక్కున మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చేయసాగింది.